నమస్కారం, thirty seven news channel కి స్వాగతం.
తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా జనసేనకు కేటాయించిన సీట్లను విడిచిపెట్టి మిగిలిన నియోజకవర్గాల్లో ఖరారు చేసిన అభ్యర్థులు. తెలుగుదేశం పార్టీ డెబ్బై మూడు పేర్లతో తొలి జాబితా సిద్ధం. తొలి జాబితాలోని పేర్లు ఇవే: ఇచ్చాపురం బెందాళం అశోక్, టెక్కలి అచ్చెన్నాయుడు, ఆమదాలవలస కోన రవికుమార్, పలాస గౌతు శిరీష, రాజం కొండ్రు మురళీమోహన్, బొబ్బిలి బేబీ నాయన, విజయనగరం అశోక్ గజపతి రాజు, చీపురుపల్లి కిమిడి నాగార్జున, కురుపాం టి జగదీశ్వరి, పార్వతీపురం బి విజయచంద్ర, వైజాగ్ తూర్పు వెలగపూడి రామకృష్ణ బాబు, వైజాగ్ పశ్చిమ గణబాబు, పాయకరావుపేట అనిత, నర్సీపట్నం చింతకాయల విజయ్, తుని యనమల దివ్య, జగ్గంపేట జ్యోతుల నెహ్రూ, పెద్దాపురం చిన్న రాజప్ప, అనపర్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రాజమండ్రి అర్బన్ ఆదిరెడ్డి వాసు, గోపాలపురం మద్దిపాటి వెంకటరాజు, ముమ్మిడివరం దాట్ల సుబ్బరాజు, అమలాపురం బత్తుల ఆనందరావు, మండపేట వేగుళ్ల జోగేశ్వరరావు, నిడదవోలు బూరుగుపల్లి శేషారావు, ఆచంట పితాని సత్యనారాయణ, పాలకొల్లు నిమ్మల రామనాయుడు, ఉండి మంతెన రామరాజు, దెందులూరు చింతమనేని ప్రభాకర్, విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు, విజయవాడ సెంట్రల్ బోండా ఉమా, నందిగామ తంగిరాల సౌమ్య, జగ్గయ్యపేట శ్రీరామ్ తాతయ్య, మచిలీపట్నం కొల్లు రవీంద్ర, గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు, పెనుమలూరు బోడే ప్రసాద్, మంగళగిరి నారా లోకేష్, పొన్నూరు ధూళిపాల నరేంద్ర, చిలకలూరిపేట పత్తిపాటి పుల్లారావు, సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ, వినుకొండ జీవి ఆంజనేయులు, గురజాల యరపతినేని శ్రీనివాసరావు, మాచర్ల జూలకంటి బ్రహ్మానంద రెడ్డి, వేమూరు నక్కా ఆనంద్ బాబు, పర్చూరు ఏలూరి సాంబశివరావు, ఒంగోలు దామచర్ల జనార్దన్, కొండేపు శ్రీ బాల వీరాంజనేయ స్వామి, కనిగిరి ఉగ్ర నరసింహారెడ్డి, కోవూరు పోలంరెడ్డి దినేష్ రెడ్డి, ఆత్మకూరు ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, శ్రీకాళహస్తి బొజ్జల సుధీర్ రెడ్డి, నగిరి గాలి భాను ప్రకాష్, పలమనేరు అమర్నాథ్ రెడ్డి, సత్యవేడు జేడి రాజశేఖర్, పీలేరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, తంబళ్లపల్లి పర్వీన్ తాజ్, మదనపల్లి రాటకొండ మధుబాబు, రాయచోటి ద్వారకానాథ్ రెడ్డి, జమ్మలమడుగు భూపేష్ రెడ్డి, మైదుకూరు పుట్ట సుధాకర్, పులివెందుల BTech Ravi, Nandyal NMD Farooq, Banaganapalli B C Janardhan Reddy, Allagadda Bhuma Akhil Priya, Panyam Gowru Charitha Reddy, Srisailam Budda Rajasekhar Reddy, Yemmiganur B V Jayanageswar Reddy, Raptadu Paritala Sunitha, Uravakonda Payyavula Keshav, Tadipatri J C Asmit Reddy, Kalyandurg Umamaheswara Naidu, Hindupur Nandamuri Balakrishna, Kadiri Kandikunta Venkata Prasad, Kurnool T G Bharat తొలి జాబితాలో ఖరారైనట్లు సమాచారం. చివరి నిమిషాల్లో అనూహ్య మార్పులు. బీజేపీతో పొత్తు ఖరారు. బీజేపీ జనసేన నుంచి ఈ లిస్టులో ఉన్న నియోజకవర్గాల కోసం ఒత్తిడి వస్తే మినహా ఈ నెలాఖరులోనే తమ తొలి జాబితాను విడుదల చేయాలని చంద్రబాబు ఆలోచన చేస్తున్నట్లు సమాచారం.